లోకంలో కొంతమంది ఉన్నారు దురాత్మ ఆ ఆరాధకులు. వాళ్ళ పనేంటో తెలుసా? ప్రపంచం మొత్తంలో కూడా కొన్ని ప్రదేశాల్లో వాళ్ళు ఉన్నారు. సాతాను ఏర్పరచుకున్నాడు వాళ్ళు. వాళ్ళ నిత్య కృత్యాలు ఏంటో తెలుసా? దేవుని సువార్తను అడ్డగించున్నట్లు, దేవుని సంబంధులంతా భ్రష్టులై లోకానుసారులై నాశనమగునట్లు, ప్రార్థనా జీవితం పాడైపోవున్నట్లు, విశ్వాస భ్రష్టులగున్నట్లు, వాక్య ధ్యానం విషయంలో తొలగిపోవున్నట్లు, వాళ్ళ సమయమంతా వ్యర్థపుచ్చుకునేటట్లు, ఈ ఈ ఎవరైతే దేవుని సంబంధులు ఉన్నారో వాళ్ళన్ని విషయాల్లో నష్టపోవున్నట్లు వాళ్ళు నిరంతరము దురాత్మల్ని సాతానుని ఆరాధిస్తూ కోరుకుంటూ ఉంటారు. దయ్య దయ్యపు సంబంధులకు శత్రువులు ఎవరు? దేవుని సంబంధులే. వాడు మంత్రప్రయోగం చేస్తా మాంత్రిక విద్యలు ఏమంటాడు? శత్రు వినాశయ, శత్రు వినాశ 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 అని పలుకుతూ ఉంటాడు. ఎవడు వాడికి శత్రువు? దయ్యపు సంబంధికి శత్రువు ఎవరో? దేవుని సంబంధే. దేవుణ్ణి అడిగినా దయ్యాన్ని అడిగినా మనిషి తనంతట తాను అడిగితే దయ్యమైన కదిలిద్ది, దేవుడైనా కదులుతాడు. అందుకే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? అరే సాతాను సంబంధులు అంతగా వాడిని పిలుస్తున్నారు, వాడికి అప్పచెబుతున్నారా, నన్ను పిలవండి రా బాబు, నేను వస్తాను, వాడి ఆట కట్టిస్తానని దేవుడు పిలుస్తుంటే మనోళ్ళేం ప్రార్థన చేయరు. ప్రార్థన ఏం చేయరు? ప్రార్థన చేయరు. దేవుడు మొత్తుకొని చెప్తున్నాడు, ప్రార్థన చేయండి. యెహోవా జ్ఞాపకకర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించే వరకు ఆయనను విశ్రమింప నీయకుడి. యెరూషలేమా నీ ప్రాకారముల మీద నేను కావలి వారి నుంచి ఉన్నాను, రేయైనను పగలైనను వారు మౌనముగా ఉండరు. కావలి వారిని పెట్టాడంట వాళ్ళు నిరంతర విజ్ఞాపన. యెహోవా జ్ఞాపకకర్తలారా, విజ్ఞాపనకర్తలారా. మనకంటే నియమనిష్టలతో చేస్తున్నారు మంత్ర సంబంధులు, మాంత్రిక సంబంధులు, దురాత్మ సంబంధులు. జీవితాలు జీవితాలే పణంగా పెట్టి త్యాగం చేసి మనుష్య మాంసం తింటూ హేయమైన కృత్యాలు చేస్తూ హేయమైన కార్యాలు చేస్తూ మరి సాతానుకు వాళ్ళ దేహాన్ని అప్పగించుకొని హేయమైన నీచమైన కార్యాలు చేస్తూ ఏమని వాళ్ళు సాతానుకు అప్పచెబుతున్నారో తెలుసా? ఏమని వాడిని ఆహ్వానిస్తున్నారో తెలుసా? రా, లోకంలో నీ కార్యాలన్నీ జరిగించు, ఏలు మనుషుల్ని ఏలు, ఆవాహయామి ఆవాహయామి, ఆకర్షయ ఆకర్షయ, రా రా.
అని పిలిచి అప్పచెబుతున్నారు సమాజాన్ని. అలా ఎవడో ఒకడు పిలవకపోతే వాడు రావాతి కాదు, మరి పర్మిషన్ లేదు. ఎవడు పిలవకుండా వాడు వచ్చాడనుకో మనుషుల మధ్యలోకి దేవుడు ఊరుకోడు. అలాగే ఎవరు పిలవకుండా దేవుడు లైన్లోకి వచ్చాడనుకో వాడు ఊరుకోడు. ఇది ఇక్కడ నిబంధన. మనుషులు తమంతటా తాము పిలిస్తే నువ్వైనా నేనైనా కదలాలిరా. వాళ్ళకై వాళ్ళు పిలవకుండా నువ్వు కదలటానికి లేదు, నేను కదలటానికి లేదు. ఇది రూల్. ఈ రూల్ ప్రకారం స్టార్టింగ్ చూస్తే మనుషులే దయ్యాన్ని లోబడి దేవుణ్ణి పక్కన పెట్టారు. ఇక అప్పటి నుంచి వీడి వశమైపోయి మొత్తాన్ని జడగొట్టడం మొదలుపెట్టాడు. ఇక మధ్యలో దేవుడు జోక్యం చేసుకుని కొంతమంది భక్తుల్ని లేపి ఇక వాళ్ళ ద్వారా చిన్నగా తన పని మొదలుపెట్టాడు. ఇప్పుడు లోకంలో ఇద్దరు పనిచేస్తున్నారు. ఒక పక్క దేవుని భక్తులేమో సాతాను కార్యములు బంధించబడినట్లు ప్రతినిత్యము ప్రార్థన చేస్తున్నారు. నేను కూడా చేస్తాను తెలుసా మీకు. నా అనుదిన ప్రార్థనలో తప్పనిసరిగా ఈ అంశం ఉంటుంది. భూమి మీద దయ్యపు కార్యములు బంధించు తండ్రి, దురాత్మల కార్యములు బంధించు, సాతాను కార్యములు బంధించు, వాడి సంబంధుల కార్యములు బంధించు. అవి నిర్వీర్యం కావాలి, నాశనం కావాలి, వ్యర్థపుచ్చబడాలి. మనుషుల్ని రకరకాలుగా పాపానికి ఈడ్చుకెళుతూ త్రాగుడు, వ్యభిచారం, జూదం, దొంగతనం, నరహత్య, మాంత్రిక విద్య, విగ్రహారాధన, రకరకాలుగా ఆత్మహత్యలకు ప్రేరేపిస్తూ, హేయమైన కృత్యాలకు ప్రేరేపిస్తూ, మనుషుల్ని ఉగ్రతకు గురయ్యేటట్టు మనుషుల్ని నాశనం చేయటానికి నిరంతరం పోరాడుతున్న దుష్టశక్తులు ఏసునామమున బంధించబడాలి ప్రభువా. వాటి శక్తులు నిర్వీర్యం కావాలి, వాటి కార్యాలు ఆటంకపరచబడాలి, అవి నాశనము చేయబడాలి. సత్యస్థాపన జరగాలి, పరిశుద్ధులు సంపూర్ణులు కావాలి, సంఘము క్షేమము పొందాలి, అభివృద్ధి చెందాలి, అనేక ఆత్మల రక్షణలోకి రావాలి. దేవా, నీ పరిశుద్ధాత్మ కార్యములు భూమి మీద బలముగా జరగాలి, దురాత్మల కార్యములు అడ్డగించబడాలి. ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్ అని ప్రార్థన చేస్తా ఉంటా, రోజు చేస్తా. మీకుందా అలవాటు? ఉంటే సంతోషం, లేకపోతే ఇది మొదలు చేయండి. ఎందుకంటే అవి ఉన్నాయి లేఖనంలో. ఎన్ని ఎన్ని వచనాలు ఉన్నాయి చూడండి. ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిది పది, గలతీ పత్రిక ఐదు పంతొమ్మిది, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిది, అదే ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయము, అదే ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవయో వచనం నుంచి చూడు.
ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను వినను నడువను శక్తి లేనివై బంగారు వెండి కంచు రాయి కర్రలతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టునట్లు మారు మనసు పొందలేదు. మరియు తాము చేయుచున్న నరహత్యలను,
చూడండి, తాము చేయుచున్న నరహత్యలును, అద్దుగో మాయమంత్రములును, రౌండ్ కొట్టాలి దాన్ని.
మాయామంత్రములను.
లేఖనం నిరర్థకం కానేరదు కదా, దేవుడు అబద్ధాలు చెప్పడు కదా అన్న. అవన్నీ ఏం లేవు, ఒట్టిదే అనుకుంటున్నామన్నా. అదే అది కూడా నువ్వు భ్రమపడుతున్నావు. అక్కడ కూడా వాడు నిన్ను భ్రమకు గురి చేశాడు, అవి ఏమి లేవు, అవన్నీ ఒట్టి ట్రాష్, అదంతా బుస్ అని. అలా అనుకోవటంలోనే నువ్వు మోసపోతున్నావు. ఏమెందుకు లేవు? ఇన్ని వచనాలు ఉంటే ఉన్నాయి. అయితే వాటిని బట్టి భయపడమని నీకు చెప్పట్లా, ఎదిరించి వాటికి వ్యతిరేకంగా పోరాడమని నేర్పిస్తున్నా. అది విషయం ఇక్కడ ఉందా? మాయమంత్రములను జార చోరత్వములను చేయకుండునట్లు వారు మారు మనసు పొందిన వారు కారు. ఏమండి, ఇంకా మీకు రిఫరెన్సెస్ కావాలా? బైబిల్ గ్రంథంలో అహాబు రాజు యొక్క భార్య యెజెబెలు చిల్లంగి విద్య తెలిసింది, తెలుసా మీకు ఆమె గురించి? యెజెబెలు మాంత్రికురాలు, చిల్లంగి విద్య నేర్చుకున్నది ఆమె, జారిణి. చూస్తావా వచనం కూడా తెలుసుగా. ఇంకా చెప్పేదా? ఇంకా ఉన్నాయి. ఐగుప్తు దేశంలో మోషే వెళ్ళి ఐగుప్తు దేశంలో మోషే వెళ్ళి ఫరో ఎదుట తన చేతి కర్రను తీసి పాముగా పడవే పడవేసినప్పుడు అది పాము అయింది తెలుసు కదా. ఆ చర్య చేసినప్పుడు ఐగుప్తు రాజైన ఫరో నవ్వి, ఇంత మాత్రం కార్యాలు మా మాంత్రికులు కూడా చేస్తారని తమ మాంత్రికులు చెప్పినప్పుడు వాళ్ళ కర్రలు విసిరితే అవి కూడా పాములైనాయిగా. మరి ఎలాగైనాయి? మోషే చేసిన కార్యాల్లో దాదాపు కొన్ని కార్యాలు మాంత్రికులు కూడా చేశారు తెలుసా. వాళ్ళు నీళ్లను రక్తంగా మార్చారు, వాళ్ళు రకరకాల క్రియలు చేశారు. ఎలా సాధ్యం? ప్రపంచం మొత్తంలో ఎక్కువ శాతం దేవదూతలు భూమి మీదకి వచ్చినప్పుడు వాళ్ళ పని ఎక్కువ శాతం జరిగింది ఈజిప్ట్లోనే. The great pyramids ఉన్నాయి చూడండి, ప్రపంచ వింతలలో ఒక వింత. ఆ పిరమిడ్స్ కూడా పక్కాగా వాటి ప్రోద్బలంతోనే నిర్మించడం జరిగింది. అవి కూడా వాటికి అడ్రస్ చేయడానికి భూమి మీద ఒక ప్లేస్ని అవి గుర్తుపెట్టుకుని అక్కడికి వచ్చి వాటి కార్యాలు నెరపడానికి అక్కడికి రావటం జరిగింది.
ఇప్పుడు మనోళ్ళు చూస్తున్న ఫ్లయింగ్ సాసర్స్ అని, ఏమండి ఏలియన్స్ వస్తున్నారని చెప్పి చెప్తారు కదా, ఏలియన్స్ ఆకారాలు, వీళ్ళు వేసుకొచ్చే ఆ వెహికల్స్ వాటి యొక్క ఆకారాలు ఎప్పుడు ఐదు వేల సంవత్సరాల క్రితమే ఈజిప్షియన్ గోడల మీద చెక్కబడి ఉన్నాయి. ఆ పిరమిడ్స్ గోడల మీద ఉన్నాయి, కొన్ని ప్రదేశాల్లో ఉన్నాయి అవి. ఎలా సాధ్యమైంది అది? అక్కడికి వచ్చారు గనుకనే అప్పటి కాలంలో అన్నిటికంటే ముందంజలో ఉంది అది. నాగరికతలోనే కాదు, నైపుణ్యంలోనే కాదు, మాంత్రికత్వంలో కూడా నంబర్ వన్లో అదే ఉంది ఐగుప్తు. తెలుసుగా, నిర్గమకాండం చదివారుగా, ఎంతమంది గుర్తుంది? చేశారా లేదా మాంత్రికులు? అదిగో ఆ ఫ్లయింగ్ సాసర్స్ దిగటానికి కేంద్ర బిందువులుగా ఉండటానికి ఆ పిరమిడ్స్ని అట్లా ఏర్పాటు చేశారు. గ్రహాంతర జీవులు, దేవదూతల్లో రకరకాల కేటగిరీస్కి చెందిన వాళ్ళు ఉన్నారు, రకరకాల తరగతులకు చెందిన వాళ్ళు ఉన్నారు. అయితే మొత్తం ఎంతమంది ఉన్నా మనకంటే ఎక్కువ మహిమ కలిగిన వాళ్ళే, మన నాలెడ్జ్ కంటే కూడా ఎక్కువ నాలెడ్జ్ కలిగిన వాళ్ళు వాళ్ళు. ప్రియులారా, దయచేసి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? విశ్వాస భ్రష్టత్వం.